అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి మరమరాలతో అప్పటికప్పుడు గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి. మినపప్పుతో పని లేకుండా అప్పటికప్పుడు ఇలా గారెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 3 కప్పుల దాకా మరమరాలు తీసుకోండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారు వీటిని. మేమైతే మరమరాలు అంటాము. ఇందులో నీళ్లు వేసుకొని మరమరాలన్నీ నానేంత వరకు ఒక 2 నిమిషాల పాటు అలా నానపెట్టుకోవాలి. ఇలా మరమరాలన్నీ నానిపోయిన తర్వాత వాటర్లో నుంచి మరమరాలను పిండేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా ముందుగా మరమరాలు అయితే నానపెట్టుకొని తర్వాత వడకట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక వీటిని పక్కన పెట్టి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని ఒక కప్పు తీసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోండి. తర్వాత నానబెట్టుకున్న మరమరాలని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక హాఫ్ కప్పు లేదా ఒక కప్పు దాకా అయినా పెరుగు వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ కప్పు వేస్తున్నాను. ఇలా చిక్కటి పెరుగు వేసుకొని ఒక కప్పు నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే ఏమీ రాదు, ఇలా కొంచెం పలుకు పలుకుగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు ముందుగా రవ్వ తీసుకున్న బౌల్లోకే మొత్తం పేస్ట్ అంతా తీసేసుకొని రవ్వ మొత్తం ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా రవ్వ అంతా ఈ పిండిలో బాగా కలిసిన తర్వాత బౌల్ మీద మూత పెట్టేసి ఒక 10 నుండి 15 నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోండి. నేనైతే కరెక్ట్గా ఒక 10 నిమిషాలే నానబెట్టాను. తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక చిటికెడు కంటే కూడా ఎక్కువగా అంటే ఒక పావు స్పూన్ కంటే కూడా తక్కువగా సోడా ఉప్పు వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనకి గారెల పిండి ఎలా ఉంటుందో అలా ఉంటేనే గారెలు పర్ఫెక్ట్ షేప్లో పర్ఫెక్ట్గా ఆయిల్ పీల్చకుండా వస్తాయి. పిండి లూజ్ అయినట్లయితే గారెలు ఆయిల్ పీలుస్తాయి. తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని గారెలను నార్మల్గా ఎలా చేసుకుంటామో అలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకున్నామంటే ఈజీగా పర్ఫెక్ట్గా గారెలు అయితే రెడీ అయిపోతాయి. మరమరాలతో అది కూడా చాలా ఈజీగా చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. డీప్ ఫ్రైకి అయితే నేను ఆయిల్ని పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెల్ని వన్ బై వన్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే చాలా చక్కగా అన్నీ ఒకే విధంగా ఫ్రై అయిపోతాయి.
ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మీకు నచ్చిన చట్నీతో వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా చాలా ఈజీ అనమాట ప్రిపరేషన్ అయితే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూడటానికైతే ఇవి సేమ్ పప్పు గారెల్లాగా చాలా కలర్ఫుల్గా ఉంటాయి. టేస్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కానీ చాలా రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా ఉంటాయి. అండ్ లోపల కూడా చూడండి, పిండి పిండిలాగా లేకుండా పొంగినట్లుగా సాఫ్ట్గా ఉడికిపోయింది గారె. తప్పకుండా ట్రై చేయండి. ఈ గారె మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.